హాయ్ హాయ్ గాడు. ఇప్పుడు హాయ్, ఏమొచ్చినాయి? నాపీస్.
హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? చాలా చాలా అయితే మిస్ అయిపోతున్నాను అందరిని కూడా. లైవ్ అయితే చేయట్లేదు కదా. అందరికీ కూడా hi friends, how are you? Fine. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అండ్ వచ్చేసి ఆ రోజు శ్రావణ మాసం అయితే మనకి స్టార్ట్ అయిపోయింది కదా. అందరు పూజలు ఎలా చేస్తున్నారు అండ్ కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. లైవ్ ఉంటే అందరం మాట్లాడుకునే వాళ్ళం, లైవ్ కూడా పెట్టట్లేదు నేను ఈ మధ్య. అండ్ ఇక్కడ వచ్చేసి హౌస్ అంతా కూడా క్లీన్ చేశానండి. శ్రావణ మాసం అయితే వచ్చేసింది కాబట్టి హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని దేవుడి పటాలను అయితే శుభ్రం చేసుకోవడానికి అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను అనమాట. మా టెడ్డి గాడు అయితే పక్కన అయితే ఆడేసుకుంటున్నాడులేండి. క్లీన్ చేసుకోవడానికి అయితే ఇక్కడ రెడీగా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఎదురుగా బెడ్రూమ్. చాలా మంది నా హోమ్ టూర్ చేయమని చెప్పేసి అయితే అడిగారు. అంత పెద్ద హౌస్ కాదు కదా, చిన్న హౌస్ కాబట్టి ఈ వీడియోలోనైతే యాడ్ చేసేసాను. నా day in my vlog వీడియోలో అయితే యాడ్ చేశాను. డెఫినెట్ గా అయితే వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి. అండ్ ఇక్కడ నేను వచ్చేసి నా పని నేను చేసుకుంటుంటే టెడ్డి గాడు వచ్చేసి చూడండి సోఫా మొత్తం బురుగులు వేసేసి వాడి పనిలో వాడు ఉంటాడు, నా పనిలో నేను ఉంటానన్నమాట. అలా అయిపోతది పిల్లలు ఉంటే మాత్రం. ఫుల్ అలా చేస్తాడు. మెయిన్ అదే ప్రాబ్లం, నేను లైవ్ చేయకపోవడానికి కూడా చాలా మంది అదే అడుగుతున్నారు, లైవ్ ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి కూడా. దానికోసం నేను కొంచెం బాబునైతే చూసుకోవాలని చెప్పేసి ఇంకా నేను ఫిక్స్ అయిపోయి కొంచెం వ్లాగ్స్ మాత్రమే షేర్ చేస్తాను. ఇప్పటి నుంచి షార్ట్స్ వ్లాగ్స్ మాత్రమే చేస్తాను. అండ్ డెఫినెట్ గా అయితే అందరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా అందరూ, ఓకేనా? కొంచెం లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా బెడ్రూమ్ అన్నమాట. చిన్నగా హోమ్ టూర్ అయితే చేశాను చూడండి. ఈ వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది వీడియో అయితే, మిస్ అవ్వకండి, ఓకేనా?
ఎక్కడికి? స్కూల్కి పోదామా?
ఆ రోజు ఫుల్ వర్షం పడిందండి. కృతిని అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. ఆటోలో పంపిస్తాను కానీ తను రానన్నాడు. వాళ్ళు రానని చెప్పేసరికి ఆటో అయినా నేనైతే తీసుకురావడానికి అయితే వెళ్ళాను. ఫుల్ వర్షం పడిందండి.
అవునా?
ఇంకా స్కూల్ కి అయితే వెళ్ళిపోయాము. కృతి కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. టెడ్డీ గాడు అయితే ఫుల్ వెయిటింగ్ అనమాట అక్క కోసము. అక్కని చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో వాడైతే మాత్రం. కానీ కొంచెం నేనైతే చూడండి పిల్లలు ఎలా కూర్చున్నాడో చూడండి వాడు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అండి. మార్నింగ్ వచ్చేసి రసం పెట్టాను అండ్ చపాతీ చేసి కొంచెం టమాటా పచ్చడి అయితే చేసేసాను అనమాట.
ఇక్కడ చపాతీ అయితే కాల్ చేస్తున్నాను. పక్కన రైస్ అయితే అయిపోయిందండి. పాపకైతే పాలు కలిపడానికి పాలు కూడా పక్కకు పెట్టేశాను. అంతా కూడా మార్నింగ్ అయితే ఇంకా 7:30 8 కల్లా కూడా మనకి వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే కృతికి ఇంకా పాపకి పిల్లలకి స్కూల్ అయితే ఉంటది కదా, మార్నింగే వర్క్ అంతా కూడా ఫినిష్ అయిపోతుంది. ఇక్కడ పక్కన రసం అండ్ చపాతీ అండ్ పాలు అన్ని కూడా కంప్లీట్ అయితే చేస్తున్నాను. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ కొంచెం లైక్ తో పాటు కామెంట్ కూడా చేస్తూ ఉండండి. డైలీ లైవ్ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు కొంచెం కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? I love you. అందరినీ అయితే చాలా చాలా మిస్ అయిపోతున్నాను. ఎప్పుడన్నా అయితే లైవ్ అయితే పెట్టుకుందాం. ఇక్కడైతే మార్నింగ్ వచ్చేసి ఇంకా అన్ని అయితే ప్రిపేర్ అయిపోయాయి అనమాట. ప్రిపేర్ అయిపోయిన తర్వాత పాపకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను డెఫినెట్ గా. అయితే ఫ్రీ ఉన్నప్పుడల్లా మాత్రం చాలా వర్క్ అయితే పోస్ట్ చేస్తూ మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందైతే ఉంటాను డెఫినెట్ గా. మిస్ అవ్వకుండా కొంచెం వాచ్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. లైవ్ కి ఎలా సపోర్ట్ చేశారో నా వీడియోస్ కి షార్ట్స్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్ లో కూడా కొంచెం కామెంట్ చేస్తూ ఉండండి. ఈ విధంగా అయితే పాపకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసి ఇంక పెట్టేసేసాను అనమాట. బాక్స్ లో చపాతీ చేశాను కదా, చపాతీ అయితే పెట్టేసేస్తున్నాను. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. అండ్ ఇక్కడైతే పాపకైతే ఇంకా చపాతీ అండ్ టమోటా పచ్చడి అన్ని కూడా పెట్టేసేసి ఇంకా నా పని అయితే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట పిల్లలకి ఇంకా. అండ్ చపాతీలోకి టమాటా పచ్చడి, దోశల్లోకి కానీ టమాటా పచ్చడి చాలా చాలా బాగుంటది కదా. ఎవరైనా ట్రై చేస్తారా? చాలా మంది తింటారులేండి టమాటా పచ్చడి దోశల్లోకి, చపాతీలోకి. డెఫినెట్ గా నా స్టైల్ అయితే టమాటా పచ్చడి డెఫినెట్ గా నేను షార్ట్లు అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటది పచ్చడి. ఇంకా స్నాక్స్ కోసం అయితే చెక్కలు అయితే పెడుతున్నాను అనమాట. తను స్నాక్స్ కోసం తినదండి, నేను రసం చేసినప్పుడు ఇంకా తను చెక్కలు వేసుకొని తింటది అనమాట. ఇంకా అందుకని చెక్కలు అయితే పెట్టేసేసాను. అండ్ రసం వచ్చేసి ఈ విధంగా అయితే ఇంకా రసం అయితే పెట్టేసేసాను. ఇలా టప్పర్ వేర్లో అయితే రసం అయితే పెట్టేస్తే మనకి కింద పడిపోకుండా ఉంటది కదా, గట్టిగా ఉంటది. ఈ విధంగా అయితే కారేస్ బాక్స్ అయితే ఫినిష్ అయిపోయిందండి, సర్దేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ. ఇంకా పాపకు వచ్చేసి ఇంకా జడ అవన్నీ కూడా వేయాలి కదా, ఇక్కడంతా కూడా కూర్చుని అయితే జడ అయితే వేసేస్తున్నాను. చూసి నవ్వుకోకండి ప్లీజ్, ప్లీజ్ కొంచెం లైక్ చేస్తూ ఉండండి అందరూ, ఓకేనా? అండ్ వచ్చేసి పాపకైతే బూస్ట్ అయితే కలిపించాను, బూస్ట్ తాగుతుంది పాప. అండ్ మార్నింగ్ అయితే టిఫిన్ తిని వెళ్ళదండి పాప, పాలైతే తాగేసి వెళ్తది. ఎందుకంటే నేను ఇక్కడ 2 సార్లు తినాలా నేను అని చెప్పేసి అంటది. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత 9:30కి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఉంటది వాళ్ళకి స్నాక్స్ది, ఇంకా అప్పుడు తినేస్తుంది అనమాట. ఇంకా టెడ్డీ కూడా లేసాడు, తను వెళ్ళే లోపల టెడ్డీ కూడా లేచి బాయ్ చెప్తున్నాడు, అక్క అక్క అని చెప్పి.
బాయ్ చెప్పరా అంటే చెప్పట్లేదు అనమాట వాడు. అండ్ ఆ రోజు వచ్చేసి సిస్టర్ అయితే వచ్చింది. సిస్టర్ వస్తే కొంచెం బయటకి అయితే వెళ్ళాంలేండి. అండ్ ఇంత వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట, అందుకని చెప్పేసి నేను ఎక్కువ వీడియో అయితే తీయను. ఆ రోజు ఫుల్ వర్షం అండి. అండ్ ఇంకా ఆ రోజు మార్కెట్ కూడా ఫ్రైడే మార్కెట్ అయితే ఉంది. అక్కడ స్వీట్స్ తీసుకుందామని చెప్పి స్వీట్ అవి అయితే వాటి కోసం అయితే వెళ్ళామన్నమాట. చాలా రకాల స్వీట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఇంకా మోతీచూర్ లడ్డు అయితే తీసుకున్నాము. పిల్లలకి బాగా ఇష్టం కదా మోతీచూర్ లడ్డు. మీలో ఎంతమందికి స్వీట్స్ అంటే ఇష్టం, హాట్ అంటే ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కామెంట్స్ అస్సలు ఎవరు కూడా కామెంట్స్ చేయట్లేదు. చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్తో పాటు ప్లీజ్ కామెంట్ అండి. ఎటువంటి వీడియోస్ కావాలి అనేది కూడా కొంచెం షేర్ చేయండి నాతోటి. టెడ్డీకి అంత వర్షం పడుతుంటే వాడికి ఐస్ క్రీమ్ కావాలంట, ఐస్ క్రీమ్ అయితే తీసిచ్చాను నేను. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే కదా మార్కెట్, ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సిస్టర్ వచ్చేసరికి ముగ్గురం కలిసి చాలా డేస్ అవుతుందండి ముగ్గురం కలిసి అయితే మాత్రము. ముగ్గురు అక్క చెల్లెలం కలిసి అయితే ఆ రోజు అయితే కలిసాము. లేకపోతే ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండరు, అలా అయిపోతూ ఉంటది ఒక్కోసారి. చాలా డేస్కి అయితే కలిసాము. అండ్ వచ్చేసి నేను అక్క అయితే ఉంటాం, కానీ ఇంకో సిస్టర్ అయితే తను వేరే ఊర్లో ఉంటది కదా, ఎప్పుడన్నా తను వచ్చినప్పుడు మాత్రమే ఇంకా కలుస్తూ ఉంటాము. ఆ రోజు వచ్చేసి అక్క ఇడ్లీ పిండి ఉందని చెప్పేసి దిబ్బ రొట్టె వేస్తుంది అనమాట. ఆ రోజు మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారు. ఈ విధంగా అయితే చాపర్ అన్నమాట, చాలా బాగుందండి చాపర్. ఫ్లిప్కార్ట్ లో తీసుకుంది అక్క, చాలా చాలా బాగుంది. చాపర్తో అయితే ఈ విధంగా అయితే అన్ని వెజిటబుల్స్ అయితే వేసేసి గ్రైండ్ అయితే చేసేస్తున్నారు. చాలా సన్నగా వచ్చింది అనమాట, గ్రైండ్ చేస్తే కూడా సూపర్ గా వచ్చింది. చాపర్ అయితే నాకు భలే నచ్చింది. 2500 ఎంతో ఏమో పడినట్టుంది. చాపర్ అయితే చాలా బాగుంది. ఎప్పుడన్నా మీకు నేను రివ్యూ షేర్ చేస్తాను డెఫినెట్ గా, కావాలి అంటే మాత్రం. చాలా బాగుంది. ఇదే కాదండి చాపర్ 4 రకాలు ఏమో వచ్చాయి కూడా అనమాట. ఎగ్ బీట్ చేసుకోవడానికి మనకి అన్ని కూడా చాలా రకాలైతే 4 ఐటమ్స్ ఏమో వచ్చాయన్నమాట. చాలా బాగుంది చాపర్ అయితే. చూడండి ఎంత సన్నగా పడుతుంది కదా. ఈ విధంగా దోశలలోకి మనం ఈ విధంగా అండ్ పెసరట్లోకి ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటది. ఇది వచ్చేసి ఎగ్ బీటర్ అంట. ఎగ్ బీటర్ ఒకటి అండ్ వెల్లుల్లి మనం తీసేది పొట్టు తీసేది ఒకటి, అలా ఉన్నాయన్నమాట దాంట్లో అయితే. అక్క అయితే దిబ్బ రొట్టె అయితే వేసేస్తుంది తను. అందరం అయితే కూర్చో అక్క వేస్తుంటే అందరం కూడా టెడ్డీ గారు చూడండి సుశాంత్ తోటి ఏ విధంగా ఆడుతున్నాడో. ఫుల్ అయితే ఎంజాయ్ చేసామండి నిజంగా అయితే. ఈ వీడియో మీకు కొంచెం నచ్చితే మాత్రం కొంచెం లైక్ చేయండి అబ్బా. అందరు కూడా అస్సలు ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా, లైక్స్ అయితే అస్సలు రావట్లేదు అండ్ కామెంట్స్ కూడా రావట్లేదు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైవ్ లో ఎంత బాగా సపోర్ట్ చేశారో.
అలానే లాంగ్ వీడియోస్కి అండ్ షార్ట్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేయాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను, ఓకేనా? మా పిల్లలందరి కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇదిగో మీకైతే సుశాంత్ గాడు అయితే తినిపిస్తున్నాడు అనమాట. And I hope, bye friends.